దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఆది కాండము 18వ అధ్యాయము. ఆది కాండము 18వ అధ్యాయము. మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేల మట్టుకు వంగి. ప్రియులరా, అబ్రహాము మమ్రే అనేటువంటి ప్రాంతంలో సింధూర వనములో ఎండ వేళ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఆయన దేవుని కొరకు కనిపెట్టుకుంటూ ఉంటుండగానే దేవుడు తనకు దర్శనమిచ్చినట్టుగా కనబడతా ఉంది. ఇక్కడ చదివినటువంటి వాక్య భాగంలో అబ్రహాము కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు ఆయన ఎదుట కనబడ్డారు అని లేఖనం చెబుతూ ఉంది. అయితే ఎప్పుడైతే ముగ్గురు మనుష్యులు ఆయన ఎదుట నిలబడ్డారో, వారిని చూచాడో, ఆ చూచినటువంటి అబ్రహాము వారి రూపం, వారి మాట తీరు, వారి యొక్క వైఖరి, వారు ధరించినటువంటి వస్త్రాలు, ఇదంతా చూచి దేవుడు అని కన్ఫామ్ అయిపోయాడు. దేవునికి స్తోత్రం. అందుకనే వారిని ఎదుర్కొని డైరెక్ట్గా వెళ్ళి సాష్టాంగ వందనము చేశాడు. నేల మట్టుకు వంగి అని ఉంది. నేల మట్టుకు వంగి ఒక మాట అన్నాడు వారితో, నీ కటాక్షము నా మీద ఉన్నట్లయితే ఇదిగో నేను కొంచెం ఆహారం సిద్ధపరుస్తాను, ఆహారము మీరు తీసుకొని భుజించండి, ఇందు నిమిత్తమే కదా నా దగ్గరికి మీరు వచ్చారని అబ్రహాము వచ్చినటువంటి దేవునితో, త్రియేక దేవునితో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఆ దేవుడు అన్నాడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు అన్నాడు, సరే నువ్వు అన్నట్టుగానే చెయ్యి అనగానే మందలోకి వెళ్ళి చూడండి, ఆ మాట చదువుతాను.
నువ్వు చెప్పినట్లు చేయుమనగా అబ్రహాము గుడారములోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను. మరియు అబ్రహాము పశువుల మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను. ఇంట్లోకి పరిగెత్తాడు, గుడారంలోకి పరిగెత్తి తన భార్య అయిన శారాతో చెప్పాడు, దేవుడు వచ్చాడు, దేవుని ప్రసన్నత నన్ను ఆవరించింది, దేవుడు నాతో మాట్లాడాడు, కాబట్టి వారికి ఆతిథ్యం చేయాలి, మనం వారికి భోజనం పెట్టాలి. కాబట్టి నీవు 3 మానికల మెత్తని పిండి పిసికి రొట్టెలు తయారు చేయి. అదేవిధంగా పరుగెత్తుకొని పోయి మందలో ఉన్నటువంటి లేత దూడను ఒకదాన్ని తీసుకొచ్చి ఒక పనివానికి ఇచ్చి దాన్ని సిద్ధం చేయమని చెప్పాడు. ఆ రొట్టెలు అదేవిధంగా వండినటువంటి ఆ మాంసం తీసుకొచ్చి వారికి పెట్టినట్టుగా అక్కడ లేఖనం చెబుతూ ఉంది. వారి భుజిస్తూ ఒక మాట అడిగారు, ఏమనంటే, నీ భార్య ఎక్కడున్నది అన్నారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ స్త్రీ అంటే శారా వారి ఎదుటకు రాకుండానే గుడారంలో నుండి ఉండే వంట చేసినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని ఎదుటకు కానీ అక్కడ మాట్లాడుతున్నటువంటి ఆ వ్యవహారంలో కానీ శారా తలదూర్చలేదు, మాట్లాడలేదు. మాట్లాడకుండానే ఆమె పని ఆమె చేసింది. 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేసి, అదే కదా కర్రీ చేసి, ఆ వండినటువంటి కాల్చినటువంటి ఆ రొట్టెలను అదేవిధంగా మాంసాన్ని తీసుకువెళ్ళి ఆ అబ్రహాంకి ఇస్తే అబ్రహాం తీసుకెళ్ళి వారికి పెట్టినట్టుగా మనం లేఖనం చూస్తున్నాం. అయితే వారు అడిగారు, నీ భార్య అయిన శారా ఎక్కడున్నది అని. అంటే గుడారంలో ఉందయ్యా, మీదటికి మేము వస్తాం, నెక్స్ట్ ఇయర్ మేము వస్తాం, అప్పుడు శారా కౌగిట కుమారుడు ఉంటాడు అని చెప్పారు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు మనం ఈ పూట ఎందుకు ధ్యానం చేస్తున్నామంటే, ఆతిథ్యము అనేది మనిషి తప్పకుండా ఇవ్వాలి. ఎవరైనా మన ఇంటికి వచ్చినా లేదా మన శరణు గోరి వచ్చినా, ఆకలి కొని వచ్చినా, లేదా దైవికమైనటువంటి మనుషుల్లాగా మనకు కనబడినప్పుడు, ఆ వివేచన మనకి కలిగినప్పుడు ఆ వ్యక్తులకు మనము పరిచర్య చేయాలి. ఇక్కడ వచ్చినటువంటి దేవుడు త్రియేక దేవుడని అబ్రహాము వివేచించేటువంటి జ్ఞానం కలిగి ఉన్నాడు. వివేచించేటువంటి జ్ఞానం కలిగి ఉన్నాడు కనుకనే నా ఇంటికి వచ్చి ఉండండి, భోజనం పెడతాను, ఆతిథ్యం చేస్తాను, దయచేసి దాటిపోవద్దు మమ్మల్ని, నా గుడారాన్ని దాటిపోవద్దు, నా కుటుంబాన్ని దాటిపోవద్దు అని కృతజ్ఞతగా మాట్లాడుతూ, దీనికోసమే కదా నా కోసం నా ఇంటికి వచ్చారు మీరు అని చాలా ప్రేమగా వారితో మాట్లాడి నేల మట్టుకు వంగి వారిని గౌరవించి పూజించి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కనుక ఆత్మ వివేచన ఉన్న ప్రతి మనిషి దైవికమైన విషయాల్లో తప్పకుండా ఆతిథ్యం చేసే స్థితిలో ఉండాలి. ముఖ్యంగా దేవునికి సేవ చేసే విషయంలో, దేవుని సేవకులకు ఆతిథ్యం ఇచ్చే విషయంలో, దేవుని విషయాలలో ఎంత ఆసక్తిగా ఎవరైతే పనిచేస్తారో వారికి రివార్డు ఇవ్వబడుద్ది. దేవునికి స్తోత్రం. వీరు భోజనం చేసిన తర్వాత అడుగుతున్నటువంటి మాట, నీ భార్య షారా ఎక్కడున్నది అన్నాడు. గుడారంలో ఉన్నది. అయితే నెక్స్ట్ ఇయర్కి వస్తాం, నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు నీ భార్య అయిన షారా కౌగిట్లో ఒక కుమారుడు ఉంటాడు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆతిథ్యం యొక్క ఫలితం రెండవది, వివేచించేటువంటి జ్ఞానం కలిగినటువంటి అబ్రహాము యొక్క ఆ దర్శనం. వచ్చినటువంటి వ్యక్తులు దైవ రూపాన్ని పోలి ఉన్నారు, దైవికమైనటువంటి ప్రసన్నత కలిగి ఉన్నారు, మహిమను కలిగి ఉన్నారు. కనుక నేల మట్టుకు వంగే స్థితికి వచ్చాడు. అందుకని పిలువబడినటువంటి వారు, ఎన్నిక చేయబడ్డటువంటి వారు, ఆత్మ కలిగినటువంటి వారు ఆత్మ కలిగిన వారిని గుర్తించగలరు, దేవునిని స్పష్టంగా గుర్తించగలరు. అందుకని పౌలు అంటాడు ఒక మాట, నేను నమ్మిన వానిని ఎరుగుదును, గాలికి కొట్టినట్టుగా నేను ప్రయాసపట్టలేదు. నేను దేని కొరకు పిలువబడ్డానో దాని కొరకే నేను పనిచేస్తున్నాను. అంటే పౌలుకి దేవుడెవరో తెలుసు, దేవుని రూపం ఏంటో తెలుసు, ఎలాగ ప్రవర్తించాలో తెలుసు, దేవుడు దర్శనమిచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుసు. అబ్రహాము కూడా అంతే. ఇప్పుడు రివార్డ్ ఏమి ఇవ్వబడింది అంటే, నెక్స్ట్ ఇయరు నీ భార్య కౌగిట్లో కుమారుడు ఉంటాడు. నిజానికి వీళ్ళిద్దరూ చూస్తే వృద్ధులు. అప్పటికి అబ్రహాముకు 99 వచ్చినాయి, షారాకి 89 ఉన్నాయి సుమారుగా. వారు నమ్మే పరిస్థితిలో లేరు. ఎవరు? అబ్రహాము, షారా కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. అయినా జ్ఞానంగా వివేచనతో వీరు దేవుడు, వీరు ఈయన వచ్చిన వారు నేను ఆతిథ్యం చెయ్యాలి అనేటువంటి ఆ జ్ఞానం ఏం చేసిందంటే, ఆ వాగ్దానం, గతంలో ఇవ్వబడిన వాగ్దానాన్ని నెరవేర్చేటట్టుగా చేసింది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆతిథ్యం చేయడం వలన జరుగుతున్నటువంటి మేలు చాలా గొప్పది, చాలా గొప్పది. చూడండి, మత్తయి సువార్తలో ఒక మాట చదువుతాను. మత్తయి సువార్త 25వ అధ్యాయము, మత్తయి సువార్త 25వ అధ్యాయము, మత్తయి సువార్త 25వ అధ్యాయము ఒక్క మాట చదువుతాను చూడండి. మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనం. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినయుంటిని, నన్ను చేర్చుకుంటిరి. దిగంబరినయుంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినయుంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాల్లో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి గొనియుండుట చూచి ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొనియుండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశినయుండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి? దిగంబరివయుండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివయుండుట చూచి చెరసాల్లో ఉంటయన్ను చూచి నీ వద్దకు వచ్చితిమని ఆయన అన్నాడు. ప్రియులరా, ఎవరైతే ఆతిథ్య మనస్సు కలిగి ఉంటారో, లేమిలో ఉన్నవారికి, కొరతలో ఉన్నవారికి, బలహీనతలో ఉన్నవారికి సహాయం చేసిన వారు ఎవరైనా ఉంటే వారు దేవునికి చేసినట్టే అని లేఖనం చెబుతుంది. చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడొచ్చారు. అదేవిధంగా బట్టలు లేకుండా ఉన్న సందర్భంలో నాకు బట్టలు ఇచ్చారు. ఆహారం లేని సందర్భంలో నాకు ఆహారం పెట్టారు. దిగంబరినై ఉంటే నాకు వస్త్రాలు ధరింపజేశారు. ఇలాంటివన్నీ మీరు చేశారు. ఒక అల్పుడికి, దేనికి పనికిరానటువంటి వ్యక్తికి చేశారు గనక అది నాకు చేసినట్టే. దేవునికి స్తోత్రం. అందుకనే నా తండ్రి చేత మీకు రాజ్యము సిద్ధం చేసి మీకు ఇచ్చాను, యుగయుగాలు ఆ రాజ్యములో మీరు ఉండండి అన్నారు. వాళ్ళన్నారు, నువ్వెప్పుడొచ్చావు ప్రభువా, నువ్వెప్పుడొచ్చావు అంటే, ఈ అల్పులైన వారికి చేస్తే నాకు చేసినట్టే అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆతిథ్యము చేసే విషయంలో ప్రతి ఒక్కరూ ముందంజలో ఉండాలి, ఆసక్తిగా ఉండాలి, ఇష్టంగా చేయాలి, కష్టంగా చేయకూడదు. అబ్రహాము చాలా ఇష్టంగా చేశాడు.
రివార్డు పొందుకున్నాడు. భూమి మీదనే తనకు ఒక వాగ్దానం వచ్చింది. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు సంకల్పించాడు. అలాగే ఇక్కడ దీనులకు, అల్పులకు, పేదవారికి ఎవరైతే ఆతిథ్యం ఇస్తున్నారో, ఎవరైతే సహాయం చేస్తున్నారో, దేవునికి చేస్తున్నాము, ఒక మనిషిగా దైవాత్మ కలిగిన వారముగా చేస్తున్నాము అనేటువంటి భావన కలిగిన వారు కూడా నిత్యరాజ్యములో ప్రవేశిస్తారంటున్నాడు. అందుకని హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంది చూడండి, ఆ మాట చదివి ముగిస్తాను. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనం. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. అంటే ఎరుగకయే, దేవదూతలని తెలవకుండానే కొంతమంది ఆతిథ్యం చేశారు. అందులో అబ్రహాం ఒకడు. గమనించాడో లేదో తెలియదు కానీ ఆ ప్రసన్నత, ఆ వారి మాట విధానము, వారి యొక్క వస్త్రధారణ అదంతా చూచి దైవికమైన మనుషులు, దేవుడు వీరు నా దగ్గరకు పంపించాడు అని గుర్తించాడు, ఆతిథ్యం ఇచ్చాడు. అందుకనే తెలియకయే కొంతమంది దేవుని దూతలకి ఆతిథ్యం ఇచ్చారని లేఖనం చాలా స్పష్టంగా చెబుతుంది. కాబట్టి ఆతిథ్యం చేయడం, సహోదర ప్రేమను చూపించడం అనేది బైబిల్ యొక్క మూల సిద్ధాంతం. యేసుక్రీస్తు ప్రభువారు స్థాపించినటువంటి సిద్ధాంతం ఇది. ఈ రెండు ప్రిన్సిపల్స్ ఎవరైతే పాటించడానికి ప్రయత్నం చేస్తారో వారికి భూమి మీద మేలు జరుగుతుంది, ఈ భూమి మీద వాగ్దానాలు నెరవేర్చబడతాయి, ఈ భూమి మీద వారి ఆశలు నెరవేర్చబడతాయి. అదేవిధంగా పరలోకములో కూడా తండ్రి కుడి ప్రక్కన గొర్రెల గుంపులో ఉండి రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి నీవు కూడా ఆతిథ్యము చేయడం మరవద్దు. ఆతిథ్యము చేయడం అంటే ఎరుగకయే దేవునికి, దేవుని దూతలకు పరిచర్య చేయడము.
మేలు చేయడము, ఆతిథ్యం చేయడము. దాని ద్వారా నీకు నిత్య రాజ్యం తథ్యం. దేవునికి స్తోత్రం. దేవుడు తన మాటలు దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగా మేము ఆతిథ్యములో నాయన ప్రేమలో, సహోదర ప్రేమలో మేము నిలకడగా స్థిరంగా ఉండునట్లుగా సహాయం చేయమని, తద్వారా నాయన ఈ భూమి మీద పరలోకమందు నాయన నూరంతల ఆశీర్వాదం ఉందని మాట్లాడావు. ఈ మాటల ప్రకారంగా మేమందరం మా జీవితాల్లో అలాగూ చేసి మేలు పొందినట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.